హాయ్ అండి, ఈరోజు అయితే మా లంచ్ రెసిపీ వచ్చి ఆకుకూరపుల్లగూర అండి. ఆకుకూరపుల్లగూర ఒక్కసారి చేసుకొని తినండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఆకుకూర హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే హెల్త్ చాలా బాగుంటుందండి ఆకుకూరలు కానీ తినడం వలన. నేను ముందుగా రెండు కట్టలు తీసుకున్నానండి. నేను చిరాకుతో ఆకుకూరపుల్లగూర చేస్తున్నానండి. నీట్గా మనం ఆకుకూర ఒలుచుకుందామండి. లేత కాడలు అయితే వేసేయండి, ఉడికిపోతాయి. ముదురు కాడలు అయితే ఉడకవండి సరిగాను. ఒక ఐదారు సార్లు నీట్గా కడుక్కోవాలండి ఆకుకూరని, కొంచెం మట్టి ఉంటుంది కాబట్టి నీట్గా వలుచుకొని ఐదారు సార్లు నీట్గా కడుక్కొని రెడీగా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఆ ఆకుకూరలో ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుందామండి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకొని తుంచుకొని వేసుకుంటున్నానండి నేను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక పది పన్నెండు పచ్చిమిర్చి వేసుకోండి, బాగుంటుంది. కొంచెం చింతపండు వేసుకోండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఒక మూడు టమోటాలు తీసుకున్నానండి నేను. కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటేనే మనకు పుల్లగా బాగుంటుందండి. ఈ పుల్లకూర కాబట్టి ఇది టేస్ట్ పుల్ల పుల్లగా తింటా ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ కట్ చేసుకొని నీళ్ళు పోసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందామండి ఆకుకూరని. ఆకుకూర బాగా మెత్తబడే అంతవరకు బాగా ఉడికించాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటా గెంటితో కదుపుతా ఉడికించుకుందామండి మనము. హైలో పెట్టకండి, ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోండి. ఆకుకూర ఎంత ఆకు ఎంత బాగా ఉడికితే ఆకుకూర అంత బాగుంటుందండి మనకు తినేటప్పుడు. నేను ఇప్పుడే నీళ్ళు పోసి బాగా ఉడికిచ్చేసేస్తానండి, తర్వాత ఇంక నీళ్ళు పోయినండి. నేను అర టీ స్పూన్ పసుపు పొడి వేసాను. కొంచెం ఉడికిన తర్వాత మనం పసుపు పొడి ఉప్పు వేసుకోవాలండి. అప్పుడైతే మనకి ఎంత అనేది తెలుస్తుంది, దాన్ని బట్టి మనం ఉప్పు వేయచ్చు. స్టార్టింగ్లోనే మనం ఉప్పు వేసేసామంటే నీకు ఆకుకూర ఎక్కువగా కనిపించడం వల్ల ఉప్పు స్టార్టింగ్లోనే వేసామంటే కసిం వచ్చేస్తుందండి, ఉప్పు ఎక్కువ పడిపోతుంది అప్పుడు మనకు. అదే బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు ఉప్పు వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి మనకు. బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముద్దకంతా బాగా ఎన్నిచ్చేసుకుందాము. నేను కొంచెం నీళ్ళు ఉన్నప్పుడే ఆఫ్ చేస్తానండి, మనకు మెదిపేటప్పుడు బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది, మరీ గట్టిగా లేకుండాను. బాగా మెత్తగా మెదపండి పప్పు ముద్దతో. ఇప్పుడు తీసి పక్కన పెట్టి కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసి మనం పోపేసుకుందామండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి.
అవి వేగిన తర్వాత మనం ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకుందాము. కరివేపాకు కొంచెం వేసుకుందాము. వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేద్దాము. ఫ్రై చేసి ఇప్పుడు మనం కూరలో వేసేద్దామండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి బాగా ఉడికిద్దామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర పుల్లగూర రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈరోజు మా లంచ్ రెసిపీ వచ్చి ఆకుకూర పుల్లగూర అండి. ఉల్లగడ్డ తాలింపు అండి. ఉల్లగడ్డ తాలింపుకి ఆకుకూర పుల్లగూరకి సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్ అండి, చల్లగా మజ్జిగ అండి. మజ్జిగ తాగితే కడుపులో బాగుంటుందండి. నేను ఫలూదా చేశానండి. ఈరోజు మా లంచ్ రెసిపీ అండి. ఎలా ఉందని నాకు ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thanks for watching.